హలో అండి, నమస్కారం. చాలా రోజులు నేను కనబడక. నేను మా అత్తమ్మతో కాసేపు అనే ఛానల్ మీరు చూసే ఉంటారు. నేను కంచి యాత్రకు వెళ్తున్నా. అక్కడ ఏంటంటే చిరకాల వాంఛ నాది, దేవి భాగవతం వినాలి అనే కోరిక నాకు ఎప్పటి నుంచో ఉన్నది. పోయిన దసరా కాక అంతకుముందు దసరాకు చదివినా కానీ అర్థం కాలే. అయితే బాచంపల్లి సంతోష్ కుమారు చెప్తా అని అంటే స్వర్ణలత, తర్వాత జ్యోతి, వైదేహి వీళ్ళు ముగ్గురు కలిపి ఎవరు పెట్టలేదు. కంచిలో ఎవరు వింటారు, అందరు తిరగడానికే ఉంటారు కానీ కూసుండి వినేవాళ్ళు ఎవరు అనేది వాళ్ళు స్వామి ఒప్పుకోలే శాస్త్రి గారు. ఈ స్వర్ణలత బాగా వెంబడి పడి, ఆమె కూడా భక్తురాలు, అమ్మవారి భక్తురాలు. ఆమె వెంబడి పడి నేను భాగవతం వినాలి, దేవి భాగవతాన్ని నేను వినాలి, మీరు చెప్పాలి, ఎంతమంది అన్నా రాని మీకు ఎంత ఇవ్వాలనో ఇస్తా, మీరు నాకు చెప్పేవాళ్ళు కావాలి, ఎవరింటారమ్మా మీరు అంత ప్రాధేయపడుతుండ్రు అని స్వామి బాగా కాస్ట్లీ అక్కడ రూములు కూడా, మీరు ఇది పెట్టుడు కష్టమైన పని అని అంటే కష్టమైనా కానీ నేను భరిస్తా, మేము ముగ్గురం భరిస్తాము, మీకు ఇచ్చేది మేము ఇస్తాము, నాకు మాత్రం చెప్పాలి. 10 మందికైనా వచ్చిన వాళ్ళు వినేటోళ్ళు వినని విన్న వాళ్ళకే మీరు చెప్పుండ్రి, 10 మంది అయినా కానీ సరే మీరు చెప్పాలి, మేము వినాలి అని మొండి పట్టు పట్టింది స్వర్ణలత. అప్పుడు స్వామివారు వాళ్ళు గృహప్రవేశానికి వచ్చినప్పుడు స్వర్ణలత గారు ఇక్కడ లక్ష్మీనగర్లో ఇల్లు తీసేసి హౌసింగ్ బోర్డులో ఇల్లు కట్టుకున్నది. దాని గృహప్రవేశం వచ్చినప్పుడు ఈయన స్వర్ణలత శాస్త్రి గారితో మాట్లాడింది. సరే అమ్మ నీకు అంత పట్టుదల ఉన్నది కదా ఓకే అని అంటే ఇక రూమ్లు అవన్నీ చూసింది. ఆ రూమ్లు కూడా చాలా బాగున్నాయి. తర్వాత మనీ కూడా అంత పెద్దది కాదు, ఎందుకంటే మనం ఎక్కడికైనా పోవాలంటే మన ఖర్చులతో పోయినా కానీ 50 కంటే తక్కువ ఏం కాదు మనం బయటకు పోవాలంటే. ఇక మనకు అన్ని ఫెసిలిటీస్ ఉండి 20,000 పెట్టిండ్రు. అట్లా ఇప్పుడు 50 100 మంది అనుకున్నారు కానీ 60 మంది అయితే వచ్చిండ్రు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అందుకోసం నాకు కూడా వెంటనే నేనన్నా నేను వచ్చేస్తా సర్లా అని అన్నా. తర్వాత మా వదిన కూడా వస్తుంది, మా మూడో వదిన, అందరం కలిసిపోతున్నాం. నేను వీడియోలు పెడతా 15 నుంచి నేను అక్కడ తిరిగింది కానీ అమ్మవారి కానీ అక్కడ జరిగిన ఉత్సవాలు కానీ మీకు వీడియోలు పెడతా, మీరు చూడండి. దయచేసి లైక్ కామెంట్ చేయండి.
ఇది నేను పోయినాక మీకు వీడియోలు పెడతా, మీరు చూడాలి, అన్ని లైకులు చేయాలి. ఇదండి.
ఓకే, ఎట్లా వెళ్తున్నారు అత్తమ్మ మరి?
ఇక్కడ నుంచి బస్సు, ఇక కారు అనుకున్నారు కానీ ఇక్కడ నుంచి ఒక 10-20 మంది పోతుండ్రు కరీంనగర్ నుంచి.
ఓకే.
అందరం బస్సు పోదాము అని అంటే సరే అందరితో మనం పోవాలి కానీ మనం స్పెషల్గా పోవుడు ఎందుకు అన్నట్టు మాతోని కృష్ణమూర్తి అన్నయ్య అని జ్యోతి భక్త ఆయన ఉంటారు.
ఓకే.
ఇంకా ఎట్లా బస్సు వస్తే అట్లా పోవచ్చు. 3 గంటలకు మనము హైదరాబాదు రైల్వే స్టేషన్లో ఉండాలి. మనం కొంచెం పొద్దున వెళ్దాము అని అంటుండ్రు.
ఓకే.
9:30 10 లోపల మనం బస్ స్టాండ్కి వస్తే ఏ బస్సు వస్తే బస్సులు కూడా మస్తున్నాయి కదా, ఎట్లా వస్తే అట్లా పంపిద్దాము అని అంటే సరే అందరూ ఓకే అన్నారు.
ఓకే. ఓకే. అక్కడ నుండి ట్రైను.
అక్కడ నుంచి ట్రైన్.
ఓకే.
ట్రైను దిగినాక ఏంటంటే వాళ్ళు ఏం చేసిండ్రు, ఇక్కడ నుంచే హైదరాబాద్ కరీంనగర్ నుంచే పాపం మంతిని, కరీంనగర్, జగిత్యాలు, వరంగల్ ఇక్కడ నుంచి చాలామంది వస్తారు. వాళ్ళకి కష్టం అవుతుంది ప్రయాణం చేసి దిగి మళ్ళీ ఎవరికి వాళ్ళు బాగా ఆటోలో రావాలంటే కష్టం కదా, అందుకోసం వాళ్ళు అక్కడ బస్సు పెట్టిండ్రు.
అవును. ఓకే.
దిగంగానే మనకు బస్సు వస్తుంది.
ఓకే.
ఇక మనం బస్సు పోతే మనం 6 గంటలకేమో అక్కడ రీచ్ అవుతామట.
ఓకే.
అక్కడ నుంచి మనం తొందరగా స్నానాలు చేస్తే ఆ రోజు నుంచే మనకు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు, 14 నుంచే
ఓకే. రైల్వే టికెట్స్ వాళ్ళే బుక్ చేస్తారా?
మొత్తం ఇక మనకి ఏం బర్డన్ ఏం ఒక్క కాకపోతే ఏంటంటే ఇది హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి హైదరాబాద్ పోయే ఖర్చే మనకి.
ఓకే. ఇక మొత్తం అకామిడేషన్ అన్నీ వాళ్ళే.
ఇక మనం కంచిలో దిగినాక కూడా రూమ్ దాకా వాళ్ళదే బస్సు.
ఓకే.
ఇంకా తర్వాత మనకు ఏముండదు అక్కడ.
మళ్ళీ అక్కడ టెంపుల్స్ వాళ్ళే దింపుతారా, మనం తిరగడం?
లేదు లేదు, ఇక టెంపుల్ అంటే మనకు పొద్దున 9 నుంచి 12 వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది. లంచ్ బ్రేక్లో తిని పోయేవాళ్ళు పోవచ్చు, ఉండేవాళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే ఇదంతా బరువు మోయాలంటే వాళ్ళకు కూడా బరువే కదా.
అవునవును.
అదేం లేదు, ఇష్టం ఉంటే పోవచ్చు.
ఓకే.
పొద్దున
అంటే కంచిలో అమ్మవారి దర్శనం మాత్రం చేపిస్తారు డైలీ.
రోజు రోజు 10 మందికి ఒప్పుకున్నారు.
ఓకే.
మనం ఎంతమందిని పోతామో అక్కడ గుళ్ళయ్య గారిని రిక్వెస్ట్ చేసిండ్రట, మనిషికి 3 ఎన్నో వాళ్ళకు ఎంత బుద్ధి ఉంటే అంత ఇస్తారు, మీరైతే మాతో వచ్చిన వాళ్ళకు రోజు 10 మంది పంపించారని అన్నాడట ఆయన.
ఓకే. ఓకే.
అది చాలు అని అందరు కూడా సంతోషపడ్డారు.
అమ్మవారి దర్శనం అయితే, గర్భగుడి దర్శనం అయితే
మనకు గర్భగుళ్ళకు మాకు అమ్మవారిని పూర్తిగా చూడాలి. దర్శనం అంటే మనం గుళ్ళల్లో పోతే నువ్వు దర్శనానికి పోతున్నావు పో పో అంటారు, అట్లా కాదు, మనకు చూడాలి,
అవును, మామూలుగా బయట నుంచి చేసుకుంటాం కానీ అమ్మవారి సన్నిధానంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవడం.
దర్శనం చేసుకోవాలి. అందుకోసం అందరు కూడా ఓడిబియ్యాలు అందరు తీసుకొస్తారు, ఎందుకంటే అమ్మవారి గర్భగుళ్ళకి పోతున్నాం కదా.
అవునవును.
దాంతో నేను అందరు కూడా ఓడిబియ్యం తెస్తాను.
ఓకే. ఇప్పుడు మీరు ఓడి బియ్యము ఇంకేమేమి తీసుకెళ్తుండ్రు?
అయితే నేను ఓడిబియ్యము తర్వాత సువాసినులకు కనుమలు అవి పెట్టాలి, పసుపు బొట్టు, పట్టు చీర, గాజుల మాల తీసుకుపోతున్నా.
అమ్మవారికి పట్టు చీర.
ఇక ఏదన్నా స్వీట్ పెట్టాలి అని చిన్నగా గరిజలు కూడా చేసుకోబోతున్నాను నేను 108.
ఓకే.
ఏదో మనకు అంత దగ్గర మనం చూడలేం కదా అమ్మవారిని.
అవునవును. ఓకే.
అది ఎందుకో అమ్మ సన్నిధికి పోతున్నా కదా, మనకు ఉన్నంతలా ఇక్కడ నుంచి
ఓకే. మన కలిగినంత మనం పెట్టుకోవడం.
అందరు కూడా మంగళహారతులు అన్నీ వాళ్ళు చెప్తుండ్రు. మళ్ళీ డ్రెస్ కోడ్ కూడా, అంటే ఎందుకంటే మీరు మామూలుగా డ్రెస్ కోడ్ పెడితే ఒకసారి ఒక కలరే దొరుకుతుంది, తీసుకుంటాం ఎన్ని ఆ దానికైనా డబ్బులు కాస్ట్ అయితే.
అవును. అవునవును. అవును.
అందుకోసం మీ దగ్గర ఉన్న కలర్లల్లా మీరు ఈరోజు ఈ కలరు అని 9 కలర్లు,
ఆహా! ఒక్కో రోజు ఒక్కో కలర్ శారీ.
9 కలర్లు పెట్టిండ్రు.
ఓకే.
ఆ కలర్లన్నీ ఇంట్లో ఎట్లా ఉంటాయి చీరలు, అందరూ కొంచెం అలా కలిసినా కానీ తెచ్చుకోండి అని అనౌన్స్ చేసిండ్రు వాళ్ళు.
అవునవును. ఓకే.
ఎప్పటికప్పుడు గ్రూప్ యాడ్ చేసి మాకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తారు, అన్నిటికీ మాకు సహకరిస్తారు.
ఓకే.
అంటే ఇదివరకు 3 యాత్రలు చేసిన నేను, ఆ యాత్రలు కూడా మీకు పెట్టిన నేను.
ఓకే. అవునవును. నైమిషారణ్యం అని, కాశీ అని.
ఎందుకంటే తెలియని వాళ్ళకు మంచి, మనం ఇంట్లో ఎట్లుంటామో అక్కడ కూడా అట్లా ఉంటుంది అన్నట్టు, అడ్జస్ట్ అయ్యే ముచ్చట ఉంటుంది అక్కడ.
తెలియజెప్పడం.
ఈ బాచంపల్లి గారితో పోతే ఏంటంటే మనం అడ్జస్ట్ అయ్యే రిచ్ అట్లా డబ్బులు అయిపోయి మంచిగా రూములు మంచిగా నీట్గా ఉండాలి, ఏసీ ఉండాలి, ఇట్లా
ఓకే. హై మెయింటెనెన్స్. ఓకే. ఆహా! ఇప్పుడు మీకు ఇచ్చే ఏసీ రూమ్సా? అమ్మో! అంటే పేషెంట్లు కూడా పోయి దర్శనం చేసుకోవచ్చు.
అట్లా
ఈ ఎండకు చచ్చిపోమత్త.
అట్లా బృందావనంలో కూడా అట్లనే, Naimisharanyam అట్లనే, కాశీ కూడా అట్లనే.
Okay.
మాకు ముగ్గురికి ఒక రూమ్ ఎప్పుడైనా, అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయి.
Okay. Okay. ఓకే.
వంట మనిషిని ఇక్కడ నుంచే తీసుకొస్తారు, మన వంట మన సామాను కూడా పోతుంది, చింతపండు అట్లాంటిది ఆడ ఎట్లా దొరుకుతుందో అని ఇక్కడ నుంచి కూడా వాళ్ళు పట్టుకపోతుండ్రు.
Okay. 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 Okay.
ఇక మనం ఇంట్లో ఎట్లయితే ఉంటామో అట్లా ఉంటుంది అన్నట్టు అక్కడ.
ఓకే.
అందుకోసమే నాకు నేను అడ్జస్ట్ కావాలంటే ఇప్పుడు ఏదో ఒక్కడికన్నా పోతే ఏదో పెడితే ఏదో సత్రములు ఉందామా ఈడ తిందామా అన్నట్టు ఉండదు అన్నట్టు ఇక్కడ.
ఇంట్లో వాతావరణం లాగా ఉంటుంది. పెట్టింది తినాలి అన్నట్టు. ఓకే. ఓకే.
ఈడ ఒక బంధువుల ఇంటికి పోతే ఎట్లుంటుందో మనకు అంత రాజభోగాలు తిన్నారా, పొద్దున్నే 6 గంటలకే టీ రూమ్లకే వస్తుంది అట్లా.
ఓకే. ఓకే.
అది బాగా నచ్చింది నాకు.
ఓకే.
అందుకోసమే మధ్యలో మిస్ అయినా కానీ నేను చూడాల్సిన అయితే ఇక కొన్ని నాకు కోరిక ఉన్నాయి చూసిన. నైమిషారణ్యం ఒకటి ఉండేది, కాశీ ఉండే, బృందావనం ఉండే, ఇప్పుడు అమ్మవారి దర్శనం కూడా అయింది. చాలు ఈ జన్మ.
ఓకే.
ఇది నేను 14 నుండి మీకు వీడియోలు చేస్తూ
ఓకే. 24 వరకు అత్తమ్మ? 14 నుంచి 24 వరకు.
24 వరకు.
మళ్ళీ రిటర్న్ జర్నీ 25.
లేదు, రిటర్న్ జర్నీ 24.
రిటర్న్ జర్నీ 24 అంటే 23 వరకేనా? ఓకే.
ఓకే.
9 రోజులు 9 రాత్రులు, 10వ రాత్రి 10వ రోజు బయలుదేరు.
9 నిద్రలు 10 రోజులు.
ఇక లాస్ట్కు కుంకుమ పూజ, తర్వాత అమ్మవారి సన్నిధులనే దీపాలంకరణ సేవ.
ఓకే.
అందరు పిండి దీపాలు తెచ్చుకునేటోళ్ళు తెచ్చుకోవచ్చు అని పెట్టిండ్రు.
ఓకే.
మంగళారతి అయితే కంపల్సరీ. తర్వాత రెండో రోజు సువాసినుల పూజ, కుంకుమ పూజలు.
ఓకే.
తర్వాత మూడో రోజు హోమం, చండీ హోమంతో సమాప్తం.
ఓకే.
చాలా అట్టాసంగా చేస్తాం. మనం ఒక చండీ యాగం చేయాలంటే లక్షల పని అది.
అవును.
అది చూస్తే కూడా మనకు అమ్మవారి సన్నిధులు అది కూడా అది అని ఒకటి నాకు బాగా నచ్చింది. కాకపోతే ఇదివరకు అన్నీ చూసినాము, కానీ ఆమె సన్నిధిలో ఇవన్నీ చేసుడు మనం చేసుకున్నాం.
మళ్ళీ దేవి భాగవతం ఆమె గురించి ఆమె సన్నిధిలో వినడం అదో తృప్తి.
అది మళ్ళీ రోజు శివానంద లహరి, సౌందర్య లహరి, లలిత సహస్రనామం ఇవన్నీ పారాయణాలు ఇందులోనే రోజు పొద్దున సాయంత్రం శివ సహస్రనామాలు.
ఓకే. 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 ఓకే.
శివుడు కూడా ఉన్నాడు కదా అక్కడ, అమ్మవారు
విష్ణు కంచి, శివ కంచి.
ఇవన్నీ ఉన్నాయి కనుక చాలా అట్టహాసంగా ఉంటుంది అనుకో.
ఓకే.
ఇదండి.
హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇది కరపత్రం అండి. బాచంపల్లి సంతోష్ కుమార్ గారు కంచిలో దేవి భాగవతం చెప్తున్నారు కదా, వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో అత్తమ్మ వెళ్తున్నారు కదా, ఇందాక మీకు చెప్పారు కదా. సో అక్కడ హాల్ ఎలా ఉంటుంది, ఆ రూమ్స్ ఎలా ఉంటాయని అత్తమ్మ నాకు షేర్ చేశారు. నేను మీతో షేర్ చేసుకుందామని. ఇన్ ఫ్యూచర్ వెళ్ళే వాళ్ళు ఉంటే కూడా వెళ్ళొచ్చు కదా. అంటే మనకు ఎక్కడికైనా జర్నీ మనకు దాన్ని ఏమంటారు, పీస్ఫుల్గా ఉంటే మనకు హెల్త్ కూడా సహకరిస్తుందండి. సో ఆగమాగం అలా ఉంటే మనకు హెల్త్ కూడా కొంచెం తేడా ఉంటుంది. సో అక్కడ మళ్ళీ ఏసీ రూమ్స్ అంట, అకామిడేషన్ అయితే చాలా బాగుందని చెప్పారు అత్తమ్మ. సో ఇంతకుముందు వారితో తనకు వెళ్ళిన అనుభవం ఉంది కాబట్టి అక్కడ చాలా కేర్ తీసుకున్నారు అని చెప్పేసి అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్తో మళ్ళీ ఇప్పుడు ప్లాన్ చేసుకున్నారనమాట. సో ఆ వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. ఎంతకైనా అదృష్టమే అండి. అంటే కంచిలో అమ్మవారి సన్నిధిలో అమ్మవారి దేవి భాగవతం వినడం కూడా ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఆ పుణ్యం రాదండి మనకి. అలా అత్తమ్మనైతే చాలా హ్యాపీగా ఉంది వెళ్తున్నందుకు, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో అత్తమ్మ అమ్మవారి కోసం పట్టుచీర తీసుకెళ్ళింది, ఓడు బియ్యం పట్టుచీర, పిండి దీపాలు. అత్తమ్మ అలాగే బ్యాంగిల్స్ దండ కూడా చేస్తుంది, మీకు చూపించాను కదా. ఇదిగోండి అమ్మవారి కోసమని గ్రీన్ బ్యాంగిల్స్ దండ ఒకటి, రెండు రెడ్ బ్యాంగిల్స్ దండలు చేశారనమాట. సో లోపల కంచి అమ్మవారికి ఒకటి, బయట ఒక విగ్రహం ఉంటుందట తనకి. సో మొత్తం 3 దండలు అయితే చేసుకున్నారు. 2 దండలు 0 సైజు, ఒకటేమో పెద్ద సైజు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. మా అత్తమ్మకు జర్నీ హ్యాపీగా జరగాలని కోరుకుంటూ మీరు కూడా విష్ చేయండి. Thank you. Please like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. Thanks అండి, thanks for watching.